ఏంటి వాళ్ళ స్పెషల్?
స్పెషల్ ఏం లేదు, పిల్లలకు క్యారేజ్ కడుతున్నా.
ఏం కూర?
బంగాళదుంప ఫ్రై, చింతపండు చారు, రైస్, అవి పాలు పిల్లలకి, ఎగ్స్. ఏ ఇదేంటే బజ్జీ ఇచ్చాడు.
దింపేసావా పిల్లల్ని?
తినిపేసా. ఒకసారి ఇచ్చాడు.
అది తెచ్చుకున్నావేంటి?
నేను తెచ్చుకోలే, నేను గారే అడిగాను.
మరి నువ్వు కళ్ళు మూసుకొని ఉన్నావా కట్టేటప్పుడు?
అంత కళ్ళు మూసుకొని ఉండడానికి అది ఖాళీగా ఏమి ఏకలు తోలుకోవట్లే అక్కడ.
అవును, ఆడేం కడుతున్నాడో చూస్తాను.
అవును, ఎట్లా చూస్తాం ఆ లోపల? ఇక్కడ జనం ఎంత జనం ఉన్నారు అసలు.
అవును, అంత జనం అన్నా మన పొట్లం కడుతున్నప్పుడు మనమే ఉంటాం కదా ముందు.
నాలుగైదు పొట్లాలు కడుతున్నారు, ఎవరు ఏం పెడతారు నాకేం తెలుసు అక్కడ. నలుగురు ఐదు.
తినేసే మరి ఇంకా తెచ్చుకున్నావు.
నువ్వు తినేవి.
తెచ్చుకున్నావు ఇంకెందుకు తిని?
నేను ఇక్కడ గారె అనుకుని తెచ్చుకున్నా.
నేను బజ్జీ తిన్నాను, నీకు తెలుసు కదా.
వేడిగా వేసాడుగా గారె, అప్పుడే వేసాడు.
రెండు తిను అయితే, రెండు వేసి తిను.
అయ్యి నాలుగు, నేను రెండు గారి నాలుగు పునుగు తెచ్చా. అంటే రెండు పునుగు గారి నేను తినచ్చలే, రెండు నువ్వు తింటావని.
ఇవి తీసుకో పునుగు.
ఫస్ట్ ఇవి ఒకటి ఆడని మానేశాను, అసలు తినట్లేదు మైసూర్ బజ్జీ. ఇంకెప్పుడు వెళ్ళకూడదు అక్కడికి. ఎన్నో నెంబర్ అండి, పైన సీరియల్ నెంబర్ ఉంటుంది చూడండి బ్రాకెట్లో.
ఎండు చేపలు ముక్కలు అయితే వేపుతుంది. అంటే ఈరోజు కర్రీ ఏం వండలేదండి సంజు. ఎందుకంటే పొద్దున్న బంగాళదుంప కూర చేసింది, ఇంకా అది ఉంది కొంచెం, ఇంకెందుకులే అని చెప్పి కర్రీ ఏం వండలే. వండుదాం అనుకుంది కానీ టమాటాలు లేవని ఇంకా ఈ ఉప్పు చేప ముక్కలు అయితే వేపేస్తుంది. నంచుకొని తినేయచ్చులే. బంగాళదుంప ఫ్రై, చారు, అన్నం. ఇదైతే పచ్చి నెత్తల్లో మొన్న తెచ్చాం కదా సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు. ఆ పచ్చి నెత్తల్లో కొంచెం కూర వండిన తర్వాత కొంచెం నెత్తల్లో అయితే పచ్చడి చేయమని చెప్పాను. ఇంకా ఇది ఆ పచ్చి నెత్తల్లో పచ్చడి. ఇది నేను తినలేదండి, మరి చేసిన తర్వాత ఆ రోజు దేవి తింది, చాలా బాగుంది అన్నయ్య పచ్చడి, నెత్తళ్ళు కూడా చక్కగా ఉన్నాయి, తింటుంటే భలే లోపల ముళ్ళు కూడా లేవు, చక్కగా పకోడీలా ఉంది, తినేయచ్చు అంత బాగుంది పచ్చడి అంది. సర్లే తిందాం ఇవాళ ఎలాగో కూర ఏం వండలేదు కదా అని తెమ్మన్నా. చూద్దాం మనం కూడా వేసుకుని ఎలా ఉందో.
ఆ ఉప్పు చేపలు అయితే లోపల వేపుతుందండి ఉప్పు చేపలు. అవి ఉప్పు చేపలు కూడా కాదనమాట, లైట్ సాల్ట్ ఉంటాయి కదా ఎండి చేపలు అవి. ఇంకా టమాటాలు ఉంటే నేనైతే కూర వండమన్నాను, ఎండు చేపలు ఉన్నాయిగా ఏదో ఒకటి టమాటా వేసి వండన్న. కాకపోతే ఇంకా సంజుకి కూడా ఒంట్లో బాగాలేదనమాట. ఇవాళ హాస్పిటల్కి వెళ్ళి వచ్చి నిన్న ఇంజక్షన్ చేయించుకుంది, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయని. నిన్న అయితే పని అయితే బాగా ఎక్కువ ఉందండి, నైట్ కూడా చాలా లేట్ అయిపోయింది. ఇక ఇవాళ అయితే బాగా నీరసంగా ఉంది ఇద్దరికి, అందుకని చెప్పి ఇంకా నేను కూడా పొద్దున్న నుంచి ఏం చేయలేదన్నమాట. ఇంకా ఇవాళ ఇప్పుడు భోజనం చేసిన తర్వాత అయితే పని అయితే ఉంది, ఇంకా చాలా పని. ఇంకా ఈ వెజ్ పికిల్స్ అన్నీ ప్యాకింగ్ అయితే చెయ్యాలి. అన్నీ ఒకరోజు చేసుకోవాలంటే అవ్వట్లేదు. అవి అయితే ఇప్పుడు చేస్తాము. ఇంకా భోజనం చేసిన తర్వాత ఒక గంట అలా ఆగి చేసుకుంటాము. చేసుకుంటే మనం నార్మల్గా ప్యాక్ చేసినప్పుడు అప్పుడు మనకు కొంచెం ఫ్రీగా ఉండిద్ది, రెడీగా ఉంటాయి కాబట్టి.
కొరియర్ వచ్చింది. ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా చేయట్లేదు.
ఇప్పుడైతే మరి అన్నం తినేద్దాం.
ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి.
తిన్నావా పచ్చి నెత్తళ్ళ పచ్చడి నువ్వు కూడా?
తినలా నేను, తినలా నేను, తిన్నా ఇది వేసుకుంటా.
ఎలా ఉందో ఏంటో.
ఉప్పు చేపలు వేసుకున్నా.
వేపేసావు ఉప్పు చేపలు?
వీళ్ళేమో కొరియర్ వాళ్ళు వచ్చినప్పుడేమో ఫోన్లు తీయరు, తర్వాత ఏమో ప్రాణాలు తీస్తారు రాలేదు రాలేదు అని.
బా పచ్చడి అయితే కమ్మగా ఉందమ్మా.
బాగుంటుంది నెత్తళ్ళ పచ్చడి.
నెత్తళ్ళు కూడా ఒకటి తింటా. బాగుంది, ఎక్సలెంట్గా ఉంది నెత్తళ్ళు.
నేను ఉప్పు చేపలు తింటా.
పక్కన అయితే బిల్డింగ్ వర్క్ జరుగుతుందండి. మిషన్తో ఈ గాడులు అవి కట్ చేయడం ఇవి చేస్తున్నారు. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఆ సౌండ్ అయితే బాగా వస్తుంది.
బంగాళదుంప ఫ్రై బాగుంది.
లైట్ సాల్ట్ కావడానికి చాలా బాగున్నాయి. ఉట్టిగానే కూడా తినేయచ్చు, అన్నంతో కాకపోయినా. ఎక్సలెంట్గా ఉంది.
నాకైతే ఈ పచ్చడి బాగా నచ్చింది. నెత్తళ్ళ పచ్చడి సూపర్గా ఉందండి నిజంగా. ఈ పచ్చడి అయితే అసలు భలే ఉంది, అసలు కమ్మగా ఎక్సలెంట్గా ఉందన్నమాట అసలు పచ్చడి కూడా. నేను ఈ నెత్తళ్ళు కూడా ఎంత బాగుంటాయని ఎక్స్పెక్ట్ చేయలే. ఆయిల్లో ఫ్రై చేసాం కదా, ముళ్ళు కూడా ఏం లేవు, డైరెక్ట్గా తినేయచ్చు అనమాట.
బాగుంటుంది పచ్చడి.
అంత బాగుంది చక్కగా.
అసలే వాళ్ళు చూసి సంజయ్ గారు మీరు చేసే అన్నీ బాగుంటాయి తినాలనిపిస్తుంది అంటారు. ఇప్పుడు ఆ పచ్చడి అడిగారు అనుకో, ఆ నెత్తలు దొరకలేదు అనుకో, ఏం చేస్తా?
ఎండి నెత్తళ్ళతో చేస్తున్నాం. చాలా బాగున్నాయి నెత్తళ్ళు కూడా.
బాగుంటుంది నెత్తలు.
చక్కగా నమిలి తినేయచ్చు. ఏగిపోయినాయి కదా, ముళ్ళు కూడా లేవు, చాలా రుచిగా ఉంది పచ్చడి.
చారేసుకుని ఆ ఉప్పు చేప నంచుకొని స్వర్గమే ఇంకా. సూపర్గా ఉన్నాయి.
చారు వేసుకున్నావా?
చాలా నంచుకుంటే సూపర్గా ఉన్నాయి అసలు. అమ్మగా ఉంది. చింతపండు చాలా నంచుకున్నా సరే సూపర్ ఉన్నాయి.